విశాఖ డైరీ మీద వచ్చిన ఆరోపణలపై శాసనసభలో కమిటీ నియమించడం జరిగింది నిజ నిజాలు తెలుసుకునేందుకు రావడం జరిగింది జిల్లా అధికారులు ప్లాంట్ సిబ్బందితో చర్చించాం నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయనున్నాం విశాఖ డైరీ మీద వచ్చిన ఆరోపణలపై శాసనసభలో కమిటీ నియమించడం జరిగింది నిజానిజాలు తెలుసుకునేందుకు రావడం జరిగింది జిల్లా అధికారులు ప్లాంట్ సిబ్బందితో చర్చించాం నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయనున్నాం నిజాలు ఆరోపణల కంటే సందేహాలు ఎక్కువగా ఉన్నాయి పాడి రైతులకు లబ్ధి చేకూరడం లేదు రైతులు వారి కుటుంబానికి సరైన వైద్యం లభించడం లేదు కోఆపరేటివ్ నుండి సంస్థగా ఏర్పడిన తర్వాత ఆరోపణలు ఎక్కువగా జరిగాయి పల్లా శ్రీనివాస్ కామెంట్స్ రైతులు స్థానికులు నేరుగా అసెంబ్లీకి వచ్చి ఫిర్యాదు చేశారు హౌస్ కమిటీ నిర్ణయం మేరకు పాడి రైతులకు సంబంధించి ధరలు పెంచేశారు రైతుల వద్ద నుండి తీసుకుంటున్నారు పాల ధరను తగ్గించారు అర్హత లేని వారికి ఉన్నతాధికారులుగా ఇష్టానుసారంగా నియమించుకున్నారు గౌరవ స్పీకర్ గారు అయినటువంటి అయ్యన్ గారు ఫామ్ చేయడం జరిగింది ఇచ్చి ఇక్కడికి వారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏదైతే కమిటీకి ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే ఇక్కడ వెళ్ళి ఏదైతే అనుమానాలు ఉన్నాయో సందేహాలు సందేహాలు ఇచ్చిన కంప్లైంట్ మీద వాటిని తెలుసుకొని రమ్మని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత అనుమానాలు ఒకసారి మాట్లాడితే యాజమాన్యులతో అవి ఇంకా ఎక్కువైంది ముఖ్యంగా వాడి రైతు యాజమానితో మాట్లాడితే నేనే డబ్బులు తగ్గించట్లేదు అన్నా వైపు దానా రేటు పెరిగిపోయింది బాలకి బాల ధర చూస్తే తగ్గించారు దీని మీద మాకు న్యాయం చేయండి అని పాట పాటి రైతులు మాకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు దాన్ని అడిగితే యాజమాన్యం వారు ఏమన్నారంటే మేము ఒక పైసా కూడా తగ్గించలేదు అని చెప్పి వారు చెప్తున్నారు ఇది ఇంకా అనుమానం కాదు అదే కాకుండా ఏదైతే కాంట్రాక్టర్ ఎంప్లాయీస్ ఉన్నారు చెప్తున్నారు అంటే మధ్యలో దళార్ పెట్టి సుమారు డెబ్బై ఏడు రూపాయలు తీసుకుంటున్నారు మాకు చాలా కష్టంగా ఉంది ఇరవై ముప్పై ఇరవై సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్నాం ఇక్కడ ఇక్కడ చూస్తే మా సభ దోపిడీ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇక్కడ మాట్లాడుతున్న స్పష్టం చూసుకోవట్లేదు వాళ్ళకి ఏదైతే ని రోజున్నాయో దాని మాట్లాడేస్తున్నామో అని చెప్పేసి పంతులు లేనటువంటి సమాధానం చెప్తున్నారు ఇది ఇంకా అనుమానం దారి అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ వచ్చిన తర్వాత ఇక్కడ మీకు అనుమాయిలు ఎవరైతే వీళ్ళకి అనుగుణంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు వారికి క్వాలిఫికేషన్ కూడా సీనియర్ పొజిషన్ ఇచ్చారు ఎప్పటి నుంచో కష్టపడుతున్నటువంటి వారికి అది వాళ్ళకి వెనకాల పెట్టారు అని అడిగితే అలాంటివి నేను చెప్తున్నారు ఇది కూడా ఇంకా ఇంకా అలా ఉంటారు ఇలాగా అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో పొల్యూషన్ వస్తుంది అక్కడ నేరుగా ఆ ఫ్లాట్లో వచ్చినటువంటి వాటర్ని వదిలి వేస్తున్నారని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ అడిగితే దాన్ని సమాధానం వాళ్ళంటారు సవాళ్ళు చూస్తే ఇక్కడికి మాకు ఏవైతే సందేహాలు అనుమానాలు వచ్చామో అవి నివృత్తి చేసుకోవడం కారణం అది ఇంకా ఎక్కువైనట్టుగా సందేహాలు ఇంకా ఎక్కువైనట్టు జరిగింది డైరీ మీద ఆరోపణల మీద అంతరరాష్ట లేస్లెస్ పునియొటిక సందర్భంగా ఇందులో ఉన్నటువంటి విధానాలు ఏంటి తెలుసుకోవాలనేటువంటి ఆలోచనతో మొట్టమొదటిసారిగా సరిగా ప్లాంట్ కు రావడం జరిగింది ఆ సందర్భంగా సుదీర్ఘంగా అక్కడ ఉన్నటువంటి ప్లాంట్ అధికారులతోటి జిల్లా అధికారులు కలిసి వచ్చినటువంటి ఆరోపణలు చర్చించడం జరిగింది అయితే మీరు అడగొచ్చు ఈ సెష్యుల్లో ఏమొచ్చింది అని చెప్పి మరింత సందేహాలు వచ్చాయి చర్చల్లో వారు ఇచ్చినటువంటి ఆజమాన్యం ఇచ్చినటువంటి సమాధానాలు చూస్తే వచ్చినటువంటి ఆరోపణల కంటే సందేహాన్ని ఎక్కువ పెరిగినటువంటి పరిస్థితి ప్రస్తుతానికి ఇంకా ఏమి క్లారిటీ రాలేదు మళ్ళీ భవిష్యత్తులో దీని మీద నిపుణులు కూడా వేసి ఇక్కడ ప్రధానంగా ఆడేట్లు ఆర్థిక నిపుణులు అలాగే కంపెనీ యాక్ట్ పూర్తిగా క్షుణ్ణంగా తెలుసున్నటువంటి ఒక వ్యక్తిని అదే కోఆపరేటివ్ ఇవన్నీటిని ముగ్గురిని కూడా చూసుకునే వాడితో పాటు మా కమిటీ కూడా సున్నంగా పరిశీలన చేసి వాళ్ళకి తెలియదు లేకపోదు ఉద్దరితో ఆరోపణలు చూసినట్టయితే ఇక్కడ పాడి రైతులకు సరి అయినటువంటి న్యాయం జరగటం లేదు పర్థం కంపెనీ యాక్ట్ వచ్చిన తర్వాత కారు రైతుల నుంచి లబ్ధి జరగటం లేదు అలాగే రైతాంగానికి వైద్య సౌకర్యం ఉండటం లేదు ఏదైతే లేబర్ కాంపోనెంట్ లేబర్ కూడా సరైనటువంటి విధానంలో వాళ్ళ జీతపత్యాలు కూడా కటింగ్లు జరుగుతున్నాయి నష్టం జరుగుతుంది అక్కడ చేపించడం కూడా ప్రధానంగా ఇవాళ